బీహార్లో బీజేపీ ఎన్డీఏ ఘన విజయం సాధించిన తర్వాత ఇక కొత్తగా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే పనిలో బీజేపీ అయితే ఉంది. కానీ అక్కడ ఆర్కే సింగ్ చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మాజీ కేంద్ర మంత్రితో పాటు ఎమ్మెల్సీ, మేయర్ ముగ్గురిని కూడా బీజేపీ ప్రధాన కార్యాలయం అయితే వేటు వేసింది. ముగ్గురు పైన వేటు వేసి షోకాజ్ నోటీసులు అయితే పంపించింది. ఈ ముగ్గురు కూడా ఎందుకు మిమ్మల్ని పార్టీ సస్పెండ్ చేయకూడదో చెప్పాలంటూ వారం రోజులైతే సమయం ఇచ్చింది. కానీ వీళ్ళ ముగ్గురిని కూడా త్వరలోనే సస్పెండ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సస్పెండ్ కాకుండా డిస్మిస్ చేయాలని చూస్తున్నారు. అంటే పూర్తిగా పార్టీ నుండి పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే ఆర్కే సింగ్ 2024లో ఎంపీగా ఓడిపోయాడు. అప్పటి నుంచి కూడా అక్కడ సామ్రాట్ చౌదరి పైన మరికొంతమంది బీజేపీ నేతల పైన ఆరోపణలు చేయడం, అలాగే జనస్వరాజ్ పార్టీ, కాంగ్రెస్ వాళ్ళు అవినీతి ఆరోపణలు చేస్తుంటే వాళ్ళతో పాటు ఈయన కూడా వంత పాడుతుండడం వల్ల పార్టీకి తీవ్ర నష్టం కలిగించడనే విధంగా క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ప్రస్తుతానికైతే వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఈ ఆర్కే సింగ్ 2014లో ఎంపీగా గెలుపొంది నరేంద్ర మోదీ క్యాబినెట్లో మంత్రిగా కూడా పనిచేశాడు. 2019లో కూడా ఎంపీగా గెలుపొందాడు. 2024లో ఎంపీగా ఓడిపోయాడు. 2024 నుంచి ఓడిపోయినప్పటి నుంచి కూడా బీజేపీ మీద తీవ్రంగా విమర్శలు చేస్తున్నాడు. ఒకవేళ పార్టీ మారే ఉద్దేశం ఉంటే నువ్వు పార్టీకి సభ్యత్వం రద్దు చేసుకుని రాజీనామా చేసి వెళ్ళిపోయి ఖచ్చితంగా మీరు వేరే పార్టీలో చేరిపోవచ్చని కేంద్ర కార్యాలయం ఇన్ఛార్జి అరవింద్ శర్మ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆయన పార్టీకి రాజీనామా చేయకుండానే పార్టీలో ఉంటూనే పార్టీ నేతలను విమర్శిస్తున్నాడు. అలాగే కతిహార్ మేయర్ ఉషా అగర్వాల్, ఎమ్మెల్సీ అశోక్ అగర్వాల్ వీళ్ళిద్దరి మీద కూడా వేటైతే పడే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకు కూడా షోకాజ్ నోటీసులు అయితే పంపించారు అరవింద్ శర్మ గారు. ఇక అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత, అలాగే ఆ వారం రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళని పూర్తిగా పార్టీ నుండి డిస్మిస్ చేసే ఏర్పాట్లు అయితే జరగబోతున్నాయని అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. బహుశా షోకాజ్ నోటీసులు ఇవ్వడానికి ప్రధానం ఏంటంటే రూల్స్ ప్రకారం షోకాజ్ నోటీసులు ఇస్తారు. వారం రోజుల్లాగా వీళ్ళని ఎందుకు సస్పెండ్ చేయకూడదు అనే ఉద్దేశం మీద వాళ్ళు ఒక వివరణ ఇవ్వాలి. ఆ వివరణ నచ్చకపోతే వాళ్ళు డిస్మిస్ చేసే అధికారం పార్టీకి ఉంటుంది. ఏ పార్టీ అయినా అంతే. ఆ విధంగా వీళ్ళకి ఒక 10 రోజులు సమయం ఇచ్చారు అంతే.